హాయ్ అండి. అసలు నేను ఒకరోజు ఇట్లా వచ్చి మాట్లాడతాను అనేసి నేను అసలు అనుకోలే. ఏదో కామెడీ వీడియోలు అవి ఇవి చేద్దామని అనుకున్నా ఫ్యూచర్లో. కానీ చాలా చాలా బాధ అనిపిస్తుంది. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి, అసలు ఏం జరుగుతుంది? స్పాట్లో అసలు ముప్పై మందిని చంపేసిరంట. స్పాట్లో ముప్పై మందిని, టూరిస్ట్ వాళ్ళంట వాళ్ళు, అసలు కొత్త పెళ్ళైన జంట. అసలు నార్మల్గా హనీమూన్కి వెళ్తే వాళ్ళని చంపేసిరంట. మన భారతదేశంలో హిందూ ముస్లింలు అందరం కలిసి కలిసిమెలిసి ఎంత బాగుంటాము. అసలు అందరం ఎంత మనకు అసలు రిలేషన్ లాగా, అన్న తమ్ముడు, బాబాయ్ కాకా ఎంత బాగా మాట్లాడుకుంటాం. అసలు నాకు అసలు చాలా బాధ అనిపిస్తుంది. ఇట్లా ఇది ఒక రోజు వింటాం అనేసి నేనైతే అసలు అనుకోలేను. నాకు చాలా బాధ అనిపించింది. ఇంత ఘోరమా, బట్టలు ఇప్పి మరీ చంపడము, నాకు అది నచ్చలేదు. రోజు రోజుకు ఎక్కడికి పోతుందో ఏమో నాకు అసలు అర్థమైతలే మన భారతదేశము. అసలు నేను ఒక రోజు ఇట్లాంటిది కూడా వినాల్సి వస్తుంది అనేసి, అంటే మనకి ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి కానీ ఘోరంగా మత కులం కాదు మతం అడిగి మరీ చంపిండంటే అది నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది. నువ్వు ఏం కులం కాదు ఏం మతం అని అడిగిరంట, మతం అడిగి మరీ చంపడం ఏంది? మేము అసలు ఎట్లుంటాం మనం భారతదేశంలో? హిందూ వేరే ముస్లిం వేరే లాగుంటామా? అందరం కలిసే కదా ఉంటాము. నాకు అస్సలు నచ్చలేదు. అందుకే నేను నేను వీడియో అప్లోడ్ చేద్దాం అనేసి నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. దానికోసం అనేసి నేను ఇప్పుడు నాకు చాలా చాలా బాధ అనిపించింది. అసలు మనం ఎంత బాగుంటాము, నాకు ఏం మనకెందుకు ఇట్లనే ఇన్ని రోజులు ఇదేనా అనేసి అనిపించింది. ఇది కరెక్ట్ కాదు. పాపం ఆడపిల్లలని కూడా చూడకుండా ముప్పై మంది స్పాట్లో చనిపోయడం అంటే అసలు ఎంతవరకు న్యాయం ఇది? కాశ్మీర్ వెళ్ళాలంటే అసలు అందరు చూడడానికి, అందాలు చూడడానికి వెళ్తారు కాశ్మీర్ అందాలు. ఇప్పుడు వెళ్ళాలంటే ఎంత భయం అవుతుంది చెప్పండి ఎవరికైనా. అసలు వెళ్ళాలంటేనే భయం, అదొక టెన్షన్ టెన్షన్. ఇదే నేను చెప్పాలనుకుంటున్నా. ఎవరిని ఉద్దేశించి నేను మాత్రం మాట్లాడతలే. నాకు బాధ అనిపించింది, నేను పెడుతున్నా. నాకు నాకు బాధ అనిపించి నేను చేస్తున్న వీడియో. అసలు ఎవ్వరు ఎవ్వరికి ఉద్దేశించినట్టు నేను మాట్లాడతలే. అసలు ఇది కరెక్ట్ కాదు అని చెప్పడానికి మాత్రం.